అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ నవ్వుతూ ఉండాలి. మా ఛానల్ నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్యకాలంలో చాలా ఏం జరుగుతుందంటే, చాలామంది డబ్బులు సంపాదించి వాళ్ళు మిత్తికి ఇవ్వడానికి చూస్తున్నారు అనమాట. ఇస్తే ఒకటి ఒకటి అవుతాయి అని ఎవరమైనా ఆశపడుతూ ఆ విధంగా ఇస్తున్నారు చాలామంది, వాళ్ళ దగ్గర పెట్టుకోకుండా. మళ్ళీ తిరిగి అడిగితే వాళ్ళు తీసుకుంటప్పుడు ఏ విధంగా సంతోషంగా తీసుకుంటారో, ఇచ్చేటప్పుడు ఎవరమైనా అంత సంతోషంగా ఇవ్వలేము. కాబట్టి ఎలా ఉండాలి మనం అనేది ఒక చిన్న శ్లోకం ద్వారా చెప్తాను. పుస్తకస్థ తుయా విద్య పరహస్తేచు యద్దనం కార్యకాలే సమాయాతే నస విద్య నా తద్ధనం. దీనికి అర్థం ఏంది అంటే, పుస్తకాల యందు ఉన్నటువంటి విద్య, తర్వాత పరుల చేతిలో ఉన్నటువంటి డబ్బు మనకు అవసరానికి ఎప్పుడు కూడా అవసరానికి రావు అన్నమాట. మనకు అత్యవసరం ఉంది అప్పుడు మన చేతికి రావు. కాబట్టి పుస్తకాల ఉన్నటువంటి విద్య మస్తిష్కంలో ఉండాలి. మనం కష్టపడి సంపాదించినటువంటి ధనం మన చేతుల్లో ఉండాలి. అలా అయితేనే మనం హ్యాపీగా ఉండగలుగుతాం. ఉదాహరణ, పుస్తకాలు అయినటువంటి విద్య, ఉదాహరణ ఇప్పుడు పాము కరిచింది అనుకోండి ఎవరికన్నా. పాము కరిస్తే ఏం చేయాలి, పాము కాటుకు చికిత్స ఏంది అనేది పుస్తకంలో ఉంది. పుస్తకంలో ఉంది కదా అని చెప్పి పాము కరిచిన వ్యక్తిని అక్కడ వదిలేసి వెళ్ళి పుస్తకం చదివి వచ్చే లోపల అతను చనిపోతాడు. కాబట్టి పాము కరిస్తే ఏం చేయాలి అనేటటువంటిది మనం చదివి మన మస్తిష్కంలో ఉంచుకుంటే కనుక అప్పుడు అది మనకు అక్కడ ఉపయోగపడుతుంది. పాము కరిచిన వ్యక్తిని మనము కాపాడుకోగలుగుతాం, అవునా కదా? సో పుస్తకాల యందు ఉన్నటువంటి విద్య మనకు అవసరంగా రావాలంటే, అవసరానికి ఉపయోగపడాలంటే ఖచ్చితంగా మనం చదివిన చదువు మస్తిష్కంలో ఉంచుకోవాలి. అదేవిధంగా డబ్బులు కూడా మన అవసరానికి మనకి ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వరు. ఈ డబ్బులే మనకు స్నేహాన్ని పెంచుతాయి, తర్వాత బంధుత్వాలను కల్పిస్తాయి, పాడు చేస్తాయి, విడదీస్తాయి. కాబట్టి మనం కష్టపడి సంపాదించుకున్నట్టు ధనం ఏదైతుందో అది మన దగ్గర మాత్రమే ఉంచుకోవాలి. అలా ఉంచుకోవడం వల్ల ఏమవుతుందంటే మన అవసరానికి మనకి ఎంత డబ్బు కావాలన్నా మనము ఉపయోగించి మన పనులను పూర్తి చేసుకోవచ్చు. అర్థమైందా అండి? సో అందరూ కూడా చదువుకున్నటువంటి చదువును మస్తిష్కంలో ఉంచుకోవాలి. మనం సంపాదించుకున్న ధనం ఏదైతుందో ఆ ధనాన్ని మనకు అవసరానికి ఉపయోగపడేటట్టు మన దగ్గరే పెట్టుకోవాలి. ఇతరుల చేతిలో ఉందనుకోని మనకు అవసరానికి ఉపయోగపడదు. చదువు అయినా అంతే, డబ్బు అయినా అంతే. కాబట్టి పుస్తకంలో ఉన్నటువంటి చదువును మన మస్తిష్కంలో ఉంచుకొని మనము మన జీవితాన్ని ముందుకు కొనసాగించాలి. అదేవిధంగా మనం కష్టపడి సంపాదించినటువంటి ధనం ఏదైతుందో అది కూడా మనము మన దగ్గర పెట్టుకొని ఇతరులకు ఇవ్వకుండా మన దగ్గరనే పెట్టుకొని మన అవసరానికి ఉపయోగించుకోవచ్చు. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you so much.